No birds harm regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో మంచి టూ టాప్ క్వాలిటీ అండి, మంచి టాప్ క్వాలిటీ కలిగిన ఒక నెమలి గౌడ్ కోడి పుంజండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. దీని వయసు వచ్చేసి బ్రదర్ పదకొండు నెలలుగా చెప్తున్నారండి. పది నెలల పైన పదకొండు నెలల వయసు కలిగిన పుంజుగా చెప్తున్నారండి. ఇది కాకి నెమలి గౌడ్ కోడి పుంజండి, మంచి టాప్ క్వాలిటీ కలిగిందండి. బ్రదర్ అయితే దీన్ని పెద్ద దొడ్లో నుంచి తీసుకొచ్చారండి. మంచి టాప్ క్వాలిటీ అండి. బ్రీడింగ్ పర్పస్కి అయితే ఎక్సలెంట్గా పనిచేస్తారని బ్రదర్ తెలియజేశారండి మనకు. దీని హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ వచ్చి మూడున్నర కేజీల నుంచి దాదాపు నాలుగు కేజీల వరకు ఉంటుందని చెప్పారండి బ్రదరు. హైట్ ఇరవై మూడు అంగుళాలు, వెయిట్ మూడున్నర నుంచి నాలుగు కేజీలు, ఏజ్ పది నెలల నుంచి పదకొండు నెలల వయసు కలిగిన పట్టాగా చెప్పారండి బ్రదరు. బ్రదర్ అయితే దీని కాస్ట్ మనకు ఇరవై ఐదు వేలుగా చెప్పారండి, ట్వంటీ ఫైవ్ థౌజండ్గా. దీని క్వాలిటీ కూడా అదే విధంగా ఉంటుందని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. భీమవరం జాతికి చెందిన రిచ్ వాటం కలిగిన టాప్ క్వాలిటీ కాకినేమల కోడి పుంజండి. ఫుల్ డబల్ బాడీ కలిగిందండి. మంచి టాప్ క్వాలిటీ, మంచి బ్లడ్ లైన్ కలిగిన పుంజు కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. అయితే ఇప్పుడు దీన్ని బ్రదర్ కొంచెం తయారు చేసుకుంటే పెద్ద రేంజ్ వాడుకునే పుంజుగా కూడా బ్రదర్ మనకు చెప్పారండి. ఇప్పుడు తయారు చేసుకుంటే ఇది పెద్ద రేంజ్కి వాడుకోవచ్చు కూడా చెప్పారండి బ్రదరు. అయితే బ్రదర్ అయితే దీన్ని తప్పిన వీడియో కానీ ఏ విధంగా నేనైతే పెట్టలేనని చెప్పారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే ఆ రేటు క్వాలిటీ కానీ ఆ రేటు కానీ చూసి నచ్చి కావాల్సిన వాళ్ళు దగ్గరకు వచ్చైనా చూసి తీసుకోవచ్చు అని చెప్తున్నారండి బ్రదర్. లేదంటే ఆంధ్రాకు తెలంగాణకు బ్రదర్ ఈ పుంజు ట్రాన్స్పోర్ట్ అయిన ఇస్తామన్నారండి. ఆయన పేరు అరీఫ్ గారు, అడ్రస్ చెరుకుపల్లి నియర్ గుంటూరు జిల్లా అండి. చెరుకుపల్లి నియర్ గుంటూరు జిల్లాగా చెప్పారండి బ్రదరు. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. అడ్రస్ వచ్చి చెరుకుపల్లి, ఆయన పేరు అరీఫ్ గారు. ఆయన బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. కావాల్సిన వాళ్ళు చూసి నచ్చితే తీసుకోవచ్చండి. బ్రదర్ కాల్ చే బ్రదర్కి కాల్ చేస్తే మిగిలిన డీటెయిల్స్, దాని యొక్క డీటెయిల్స్ కానీ వివరాలు కానీ అన్నీ క్లియర్గా చెప్తా ఉన్నారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజు కూడా బ్రదర్ మనకు తెలియజేశారండి. ఇది బ్రీడింగ్ పర్పస్కి అయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుందని బ్రదర్ మనకు తెలియజేశారండి. మంచి క్వాలిటీ కలిగిందండి, అందుకని చెప్పారండి. ఆ రేటు కూడా క్వాలిటీ దగ్గర రేటు కూడా ఉంటుందని బ్రదర్ మనకు క్లియర్గా తెలియజేశారండి. ఆసక్తి కలిగిన వారు మాత్రమే బ్రదర్ కాల్ చేయండి ఫ్రెండ్స్. అనవసరంగా టైం పాస్ కాల్స్ అయితే చేయొద్దండి. దగ్గరికి వెళ్ళి క్వాలిటీ చెక్ చేసి అయినా తీసుకోవచ్చండి. లేదంటే బ్రదర్ ట్రాన్స్పోర్ట్ అయినా ఇస్తామన్నారండి. ఇది మంచి టాప్ క్వాలిటీ కలిగిన కోడి పుంజండి. Okay friends, bye friends.